రాజేష్కి నువ్వులు అవి.
ఫ్రెండ్స్ బండి పంచర్ పడ్డది ఫ్రెండ్స్. అసలు ఏంటంటే అసలు ఇక్కడ ఆగకుండా వెళ్దాం అనేసి అనుకున్నాము. బండి పంచర్ అవడం వల్ల మంచి నాగార్జున సాగర్ కూడా చూస్తున్నాం అన్నమాట. మా వాళ్ళంతా వెళ్దాంలే ఫాస్ట్గా వెళ్ళిపోదాము అని అన్నారు. కానీ అంతా మన మంచికే, ఒక వీడియో కోసం అని వచ్చింది. కానీ తొందరగా వెళ్ళాలి, అయిపోతుందిలే మార్చేసాడన్న.
లే బండి లే బండి లే పైకి లే బండి.
మా కో యాక్టర్ లక్ష్మణ్ అన్న, చరణ్ అన్న, ఇక్కడ విజయ తిరుపతి అన్న, విజయ తిరుపతి అన్న ముఖం చూపించాడు.
టైం వేస్ట్ మాకు బాలు పరవ తీసుకోపో లేకపోతే
టైం వేస్ట్లే. Hello hi darlings, welcome to your channel. నేను మీ హెచ్ఎంటి ఫిలిం ఆర్టిస్ట్. డార్లింగ్స్, ప్రస్తుతానికి నేను ఎక్కడున్నానంటే నాగార్జున సాగర్. చాలా బాగా ఉంది చూస్తుంటే వ్యూ నాకైతే బాగా నచ్చింది. అయితే ఎక్కడ వెళ్తున్నానంటే ఫ్రెండ్స్, నేను ఆంధ్రప్రదేశ్ ఎర్రగొండపాలెంకి వెళ్తున్నాను. మా ఫ్రెండ్ బాలు వాళ్ళ సిస్టర్ది మ్యారేజ్ ఉంది. సో వాళ్ళకు మీ విషెస్ కూడా చెప్తారనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వాళ్ళకు కంగ్రాచులేషన్ చెప్పండి, ఓకేనా? ఫుల్ వీడియో మళ్ళా నా యూట్యూబ్ ఛానల్లో చూడండి. అక్కడ వెళ్ళినాక మళ్ళీ కొంత వీడియో తీసి పెడతాను. ఓకే బాయ్. మరి నాగార్జున సాగర్ ఫ్రెండ్స్ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. నీళ్ళని చూస్తే ముచ్చటేస్తుంది ఫ్రెండ్స్, కానీ నాకు ఈత రాదే. ఇక పడ్డమ్మా ఇక అంతే సంగతి, ఇంకేం లేదు. ఇక నాగార్జున సాగర్ లేడ బత్తాయి జ్యూస్ తాగుతున్నాను. బత్తాయి జ్యూస్ చాలా ఫేమస్, అక్క దగ్గర బాగా చేస్తుందంట. ఏం పేరు అక్క?
కదా చెప్తా.
నా పేరు జానీ బేగం.
జానీ బేగం. అచ్చే రామ్. ఏ బత్తాయి జ్యూస్ తాగితే చాలా మంచిది ఆరోగ్యానికి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. ఈ ఈ ఎంటకాలు అంతా డిస్టర్బ్ డిస్టర్బ్ చేస్తున్నాయి ఫ్రెండ్స్. అది అదేమంటారు, క్యాబ్ తీసుకున్నట్టు బాగుండు కానీ మర్చిపోయా.
అద్దరిపోయింది జ్యూస్ అయితే. నాకు బత్తాయి జ్యూస్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్.
లేదు, ఆడి ఆడ ఆయన తాగి వస్తుంది బండి.
జ్యూస్ భలే ఉంది, చాలా బాగుంది అబ్బా. బాగా చేసావు అక్క. అక్క జ్యూస్ బాగా చేసింది. నాకు బత్తాయి జ్యూస్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్.
అదే
ఇక బామ్మగారి దగ్గర జామకాయలు కొంటున్నాం ఫ్రెండ్స్. జామకాయలు.
గోధుమ పిండి కూడా వచ్చిందని చెప్పు.
కారం పెట్టుకో, దానికి కాయలు కోసే
జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు, జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు ఫ్రెండ్స్. చిన్న చిన్న జామకాయలు నాలాగానే ఉన్నాయి కానీ తీయగున్నాయి ఫ్రెండ్స్.
కాదు, అది డిజైరు, అది ఆ రకంగా వస్తుంటే బండి
ఇక బామ్మగారి దగ్గర
అవును వస్తుంది.
ఆగలేదు. బండి ఆగిందన్నారు వాళ్ళు, తల ఐదు వందలు వేసారంట.
ఎవరికేశారు?
డీలు కొట్టుకున్నారు.
ఐదు వందలా కార్కి?
వెయ్యి రూపాయలు వెయ్యి
అంత తీసుకుంటున్నారా?
మేము హైదరాబాద్ నుంచి రావాలిగా.
ఆహా, నువ్వు మొత్తం ఇవన్నీ కట్టుకుంటావు. అదే అదే అదే.
గాలి ఇప్పుడు ముప్పై ఆరు సార్లు ఆపాడు బండి. డీజిల్ కంటే
కూర్చో కూర్చో కూర్చో, తిను, తింటా తీసుకో.
బండి డీజిల్ కంటే ఆయన ఖర్చులు ఎక్కువైనాయి.
మళ్ళీ ఏమైనా పూలు ఉంటే రెండు ఇచ్చే పెట్టుకో, పెట్టేద్దాం బామ్మ.
బాగున్నాయి జామకాయలు,
బాగుండే జాంకాయలు
బాగున్నాయి.
పూలు లేవులే,
పూలు పెట్టుకో. సినిమాలు చూస్తావా? ఆ సినిమాలు యాక్ట్ చేస్తాడు
వద్దులే వద్దులే.
సినిమాలో చేస్తాడు
అంతా ఆ బ్యాచ్.
ఏం సినిమాలో చేస్తాడు?
ఓడా
ఇది ఎంతో లోతుకుంటాను అనుకున్నా, గింతింత వరకే నీళ్ళున్నాయి ఫ్రెండ్స్. మొత్తానికి I'm really very happy friends. This credit my goes to Balu my friend and Lakshman అన్న నా కోసం వీడియో తీస్తున్నాడు. మా కో యాక్టర్ లక్ష్మణ్ అన్న అండ్ విజయ్ తిరుపతి అన్న, అందరూ అందరం పెళ్లికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది చిన్నగా ఈ పాకలో కూర్చున్నాం, ఎంత చల్లగా ఉన్నది ఫ్రెండ్స్, అదిరిపోయింది.
దానికి వెళ్తున్నావు ఈరోజు చరణ్ వస్తున్నాడు చూడు పాపం. నువ్వేమో అట్లా అంటావు, చరణ్ ఎంత మంచివాడయ్యా.
ఫ్రెండ్స్, బండి ఎందుకు ఆగినామంటే బండి ఎందుకు ఆపినామంటే ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, తాటికల్లు కోసం ఆపినాం ఫ్రెండ్స్. తాటికల్లు తాగుదామని అన్నాళ్ళు అన్నారు.
అన్ని కట్టాలి. నీకు నీకే సరిపోతున్నాయి, నువ్వు కట్టేది వస్తున్నాడు.
ఆడాను కింద ఇంకా ఉంచు, కిందకు ఉంచు.
పోయి అది
చాలు చాలు ఆపు.
చాలు చాలు, ఒకరోజు చూసేసి ఆట ఆడదాం.
నువ్వు కొండ జాగ్రత్త పట్టుకో.
అసలు ఇబ్బంది లేదు నీకు,
ఓకేనా? తాటికల్ ఇంకంతకన్నా ఉండదా?
తేడాలే ఏడేముండవు
తాటికల్ అంతకన్నా ఉండదు శివా.
ఇక్కడ, తేడాలు ఉండవు. మంట మంట ఆడుద్ది.
పర్వాలేదు, బాగుంది. మరీ ఎక్కువ లేదు.
మనోరు షాంపూలు చేసి మరీ తీసుకుంటున్నారు.
అయ్యి యాస ఎంత బాబాయ్ రెండిట్లో?
రెండు వందలమ్మా. అట్టను బాబు
బేరం కుదరతలేదు, రెండు
బాబాయ్ చెప్పు.
కాదో కళాసి ఎక్కువ తాగు.
వందలు అంటున్నాడు లీటరు.
ఈడ తాగాము బాబాయ్.
వెరీ ఏమంటారు రీజనబుల్గా లేదు రేట్.
రెండు బాటిల్ పోసుకో, రెండు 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 పోసుకో, రెండు వందల యాభై పోస్తా.
అది నా మాట కాదు, వాళ్ళ మాట.
లేదు మంచిదే ఉండు బాబాయ్ అన్నలే.
అసలు మన దగ్గర తేడా లేదు.
కానీ కానీ ఆగు, పది మంది అడిగారు పద్దాకులు.
మనమైతే తాగట్లేదు కళ్ళు, జస్ట్ అన్న వాళ్ళు ఆపారు, అందుకోసమే నేను వీడియో తీస్తున్నాను.
మా ఆయన సరే మీరే
పొలం చూడండి ఎంత బాగుంది అసలు.
వాటర్ ఉందన్నా?
నువ్వు నిలబడి చూసా.
ఆ బాబా అక్కడక్కడ చెట్లు, ఏ ఎంత మంచి పొలం, సూపర్ ఉంది కదా.
వాటర్ దేనికి బాత్రూమ్?
బాబాయ్ మేము పోస్తాం రా.
మొత్తానికి బేరం కుదిరింది.
అబ్బే
రెండు బాటలకి రెండు వందల యాభై.
కైపెక్కొద్దు, ఏమెక్కొద్దు.
అగో ఆ బాటలు
సరే సరే, పోస్తాను పోస్తాను.
ఆ two litre one and half litre bottle, two litre two బాటిల్స్కి రెండు వందల యాభై ఫ్రెండ్స్.
వాటర్ పెట్టుకోకు మాది. నేను పోతాను వదులు, దాన్ని కడుగు.
వాటర్ వేసివా?
సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి ఓపికతో
యవ్వన బిడ్డలకు నా శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. వివాహ.
బృందమంతా వాళ్ళ ఫ్రెండ్స్ స్నేహితులు ఫోటో దిగుతారు. అంకిత్కు మంచి ఫ్రెండ్ సర్కిల్ చాలా పెద్దదే.
ఘనపరిచి మహిమపరిచి మీ కుటుంబంగా దీవించమని ప్రార్థన చేస్తున్నాం. తోడుగా ఉంచండి. ఆయుష్ ఆరోగ్యముల చేత, సుఖ సంపదల చేతను, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము సమాధానం యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన.
ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ని యాక్టివేషన్లో ఉంచుకోండి. అలా ఆల్లో ఉంటే నేను చేసిన మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్.